Welcome to BRK special story. Etela Rajender సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నాయకుడు. గతంలో 2 దఫాలుగా మంత్రి పదవి చేసి ప్రజలతో మమేకమయ్యి ప్రతిపక్ష నేతలను సైతం కలుపుకొని పోయే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి etela rajender. Medchal జిల్లా Ghatkesar మండలం కొర్రెముల గ్రామంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. రియల్ ఎస్టేట్ బ్రోకర్పై BJP MP etela rajender చేయి చేసుకోవడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. తప్పుడు డాక్యుమెంట్లు తయారు చేసి భూములు కబ్జా చేస్తున్నారని బీజేపీపై etela rajender ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఈ క్రమంలోనే రియల్ ఎస్టేట్ కార్యాలయం దగ్గర స్థానికులు పెద్ద సంఖ్యలో చేరుకున్నారు. బాధితుల ఫిర్యాదు చేయడంతో ఉగ్రరూపం దాల్చిన etela rajender real estate broker చెంప చెల్లుమనిపించాడు. ఇక ఆ వెంటనే బీజేపీ కార్యకర్తలు బ్రోకర్ను చితకబాదారు. ఈ క్రమంలో etela rajender పేదల భూముల జోలికి వస్తే చూస్తూ ఊరుకునేది లేదని తేల్చి చెప్పారు. రియల్ ఎస్టేట్ బ్రోకర్లకు అధికారులు కొమ్ము కాస్తున్నారని ఆయన ఆరోపించారు. భూ విక్రయం విషయంలో తప్పుడు డాక్యుమెంట్లు క్రియేట్ చేసి ప్రజలను మోసం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. కబ్జాదారులు పేదల జోలుకు వస్తే బీజేపీ చూస్తూ ఊరుకోదని వార్నింగ్ ఇచ్చారు. ఆయన అక్రమాలకు పాల్పడుతున్న రియల్ ఎస్టేట్ బ్రోకర్లను జైల్లో పెట్టాలన్నారు. ఇక ఈ సందర్భంలో ఈటల మాట్లాడుతూ, మొన్న బాలాజీ నగర్, జవహర్ నగర్లో ఇలానే చేస్తే మేము వెళ్ళాము. అక్కడ 40 గజాలు 60 గజాల్లో ఇల్లు కట్టుకున్న పేదలు వాళ్ళు 40,000 50,000 రూపాయలు జమ చేసుకుని రేకుల షెడ్డు వేసుకుంటే కూలగొట్టడానికి పోతున్నారు. 50,000 రూపాయల నుంచి 2 లక్షల రూపాయలు ఇస్తే తప్ప పేదలు రేకుల షెడ్డు వేసుకునే పరిస్థితి లేదు. ఈ రాష్ట్రంలో రేవంత్ పాలనలో పేదలకు బాధలు కన్నీళ్లు తప్ప మరొకటి లేవు అన్నారు. దాని మీద నేను రెవెన్యూ మంత్రితో, కలెక్టర్తో, సిపితోనూ మాట్లాడాను. 6 నెలల నుంచి ప్రతినిత్యం కూల్చివేతల బాధలు తప్ప పేదల కన్నీళ్లు తప్ప మరొకటి లేదు. మా ఇల్లు కూలగొడుతున్నారు, మా జాగాలు గుంజుకుంటున్నారు అని పేదలు కన్నీటి పర్యంతం అవుతున్నారు. ఇంత పెద్ద విశ్వనగరం అని చెబుతున్నారు, కానీ మా ప్రాణాలకు రక్షణ లేకుండా పోతుందని పేదల కన్నీళ్లు పెడుతున్నారని ఈటల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఈ రియల్ ఎస్టేట్ దోపిడీలపై సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాస్తానని ఎంపీ ఈటల అన్నారు.